హలో అండి, welcome to Sri chef. బొప్పాకాయతో ఎప్పుడైనా ఈ విధంగా కర్రీ ట్రై చేశారా అండి? నేనైతే పాల కాంబినేషన్తో చేశానన్నమాట. ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనం బొప్పాయికాయకి ఈ విధంగా పైన పీల్ తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని కట్ చేసుకుని లోపల ఉన్న గింజలు తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పపాయాని పక్కన ఉంచేసుకొని కడాయిలో ఒక 3-4 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలను వేసుకొని దోరగా వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు దీన్ని తీసి పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపట్లాడివ్వాలి. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందామండి. మన కారానికి తగ్గట్టు ఒక 4-5 పచ్చిమిర్చిల వరకు వేసుకుంటే సరిపోతుంది. అది వేగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా బొప్పాయికాయ, ఆ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాస్తంత కరివేపాకు, అలానే చిటికెడంత పసుపు, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడకనిద్దాం. చూడండి, మనకైతే ఇప్పుడు ఒక 50% వరకు పపాయ అయితే కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక 1 టీ గ్లాస్ వరకు పాలని యాడ్ చేసుకుందాం. పాలు యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చాలామందికి పాలు వేసిన తర్వాత అది ఇరిగిపోయినట్టు అనిపిస్తుంది, కానీ అది ఇరిగిపోవడం కాదండి. పాలంతా ఇంకినప్పుడు దగ్గరికి గుల్లలు గుల్లల్లాగా అవుతుందన్నమాట. మళ్ళీ మూత పెట్టేసుకొని పూర్తిగా కుక్ అయ్యేంత వరకు ఉడకనిద్దాం. చూడండి, మనకైతే ఇప్పుడు పపాయ బాగా ఉడికిపోయింది కదా. మీకు ఇక్కడ చూస్తే కనపడుతుందండి, పాలు ఇలాగ గుల్లలు గుల్లల్లాగా అయి ఉంటుంది. సో దాన్ని విరిగిపోయిందని అనుకోకండి. ఇప్పుడు పపాయ బాగా ఉడికిందో లేదో ఒకసారి చూసుకొని ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, సో దానికి తగ్గట్టు కాస్తంత కారం వేసుకుందాం, మరీ ఎక్కువ వేసుకోకండి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు జీలకర్ర పొడి, అలానే మనం ఇందాక వేయించి పొడి చేసి పక్కన ఉంచుకున్నాం కదండి, ఈ పొడిని వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి.
మరి అంతేనండి, మనకి పపాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. మరిన్ని వితౌట్ ఆనియన్ గార్లిక్ రెసిపీస్ కోసం please like, share and subscribe.